హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఇవాళ ఒక మంచి హెల్త్ బూస్టర్తో వచ్చేసానండి. అదేనండి joke తో. నా joke కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటివే మరిన్ని జోక్స్ కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇప్పుడైతే జోక్లోకి వెళ్ళిపోదామండి. ఒక సిటీలో ఒక పెద్ద ఫేమస్ hospital ఉంటుంది. అయితే గత కొద్ది రోజులుగా అందులో ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఏంటంటే కొన్ని రోజులుగా icuలో ఉన్న పేషెంట్స్ చనిపోతూ ఉంటారు. రోజుకొకరు చొప్పున ఇలా వరుసగా చనిపోతుంటారు. కొన్ని రోజుల తర్వాత ఇంకా hospital వాళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రతిరోజు పొద్దున 10 గంటల టైంలో ఏ patient అయితే ఉంటున్నారో ఆ patient ఎంత బెటర్ కండిషన్లో ఉన్నా సరే 10 గంటల తర్వాత చనిపోయి కనిపిస్తున్నారు. ఇంకా అసలు ఏంటి ఈ విచిత్రము, దీని వెనకాలన్న రహస్యం ఏంటా అని hospital వాళ్ళు ఎంత ఆలోచించినా వాళ్ళకి ఏమీ అంతుపట్టలేదు. సరే, ఇంకా ఈ విషయం తెలిసిన అందరిలో భయం మొదలైంది. రకరకాలుగా ఊహించుకొని భయపడుతున్నారు. ఖచ్చితంగా దీని వెనకాల ఏదో మానవాతీత శక్తి ఉంది అని, ఇదే దయ్యం పనో భూతం పనో అయి ఉంటుందని భయపడిపోతున్నారు. కానీ రోజుకొకరు చొప్పున చనిపోవడం మాత్రం ఆగడం లేదు. చివరికి ఇంకా hospital వాళ్ళు ఇంకా లాభం లేదనుకొని ఏదో ఒకటి చెయ్యాలని డిసైడ్ చేసుకున్నారు. మరుసటి రోజు గుడుల నుండి పూజారులను, church నుండి priest ని అండ్ masjid నుండి ముల్లాను పిలిపించారు. కరెక్ట్గా 10 గంటలకు ముందే వాళ్ళందరూ icu వార్డుకి చేరుకొని పవిత్ర గ్రంథాలైన భగవద్గీతను, బైబిల్ను, ఖురాన్ను పట్టుకొని గట్టిగా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. hospital లో ఉన్న మిగతా staff అందరు కూడా అక్కడికి చేరుకొని భయం భయంగా ఊపిరి బిగబట్టి చూడసాగారు.
అందరి చూపు ఆ మంచం మీద ఉన్న patient మీదే ఉంది.
ఇప్పుడు ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని భయంతో చూస్తున్నారు. ఇంతలో రూమ్ సర్వీస్ boy వచ్చి రూమ్ క్లీనింగ్ చేయడం మొదలుపెట్టాడు. రూమ్ క్లీనింగ్లో భాగంగా అతడు vacuum cleaner తీసి oxygen మెషిన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ ప్లగ్ను తీసి vacuum cleaner ప్లగ్ను పెట్టి సీరియస్గా క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. అంటే రోజు క్లీనింగ్ అలా చేసి క్లీనింగ్ అయిపోయాక మళ్ళీ యాజ్ it ఈస్గా ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసి వెళ్ళిపోతాడనమాట.
icuలో ఉన్న patient కి oxygen మెషిన్ ఆఫ్ చేస్తే ఏమవుతుందో అతనికి తెలిసినట్టు లేదండి పాపం. నచ్చిందా అండి joke? నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.